తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? వీళ్ళకి సంబంధించిన ఆదాయాలు, వ్యయం, అలానే అవమానం, రాజపూజ ఏ విధంగా ఉంటుందంట?
వృషభ రాశి వారికి లాస్ట్ ఇయర్ కంటే కూడా కంపారిటివ్గా బాగుంటుంది. అయితే వీళ్ళకి వచ్చే ఆదాయము 2, ఖర్చు 8 అయిపోయింది. అంటే ఆదాయములో ప్రమోషన్స్ వస్తాయి, ఖర్చు కూడా అంతే అవుతుందన్నమాట. సో లాభాల కంటే కూడా నష్టాల రేటు ఎక్కువ ఉన్నా నష్టాల ఇంటెన్సిటీ తక్కువ ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటంటే, ఇప్పుడు సపోజ్ ఒక రోగం వచ్చిందనుకో, ఒకేసారి వచ్చింది ఒక చిన్న రోగము, కానీ ఖర్చు 20 లక్షలు అయిపోయింది అనుకో హాస్పిటల్ ఖర్చు. That is considered as the biggest problem కింద. చిన్న చిన్నవి అవుతాయి అనమాట 8 అంటే ఎలా వెళ్తుంటే ఎవడో ఢీకొండం బైక్ మీద వెళ్తుంటే, అలాంటి ఏమి 100 రూపాయలు కూడా ఖర్చు అవ్వదు. సో ఆ విధంగా నష్టాలు అనేటటువంటివి ఎక్కువ కనబడినప్పటికీ, వ్యయము 8 ఉన్నప్పటికీ కూడా శుభాల పరంపర ఎక్కువగా తీసుకోవాలి. అండ్ the biggest profits అనేటటువంటివి వృషభ రాశి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఈ సంవత్సరం. రెండైనా కూడా జాక్పాట్ ఒకటే. అంటే రాజకీయ నాయకులు ఉన్నారు, ఒక మినిస్టర్ పదవి వచ్చేస్తుంది, చాలు వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అలా అనమాట. సో అలాగే రాజ్యపూజ్యము 7, అవమానము 3గా చెప్పబడింది. కాబట్టి వీళ్ళకి గౌరవాలు మాత్రం వద్దంటే గౌరవాలే గౌరవాలు వృషభ రాశి వాళ్ళకి. ఎద్దును ఎలాగ అలంకారం చేస్తాం మనం సంక్రాంతి పండక్కి? మంచిగా డ్రెస్అప్ వేసేసి చక్కగా గంటలు కట్టేసి దండలు వేసేస్తాం. అలాగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ రాజ్యపూజ్యం అలంకారాలు బాగుంటాయి అన్నమాట. సో సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి గౌరవప్రదాలు, గౌరవం బాగుంటుంది. అండ్ రాజకీయ నాయకులకి ఎదుగుదల అనేటటువంటి ఉంటుంది. అండ్ వాళ్ళకి మంచి ఉన్నతమైనటువంటి పదవులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ యొక్క స్త్రీలు, వృషభ రాశి స్త్రీలు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రమోషన్స్ ఎప్పుడు వస్తాయా అమ్మా, మేము ఒకచోట వర్క్ చేస్తున్నాం, మా ఇల్లు ఒకచోట ఉంది, ట్రాన్స్ఫర్స్ ఎలాగా అని వాళ్ళందరికీ మొత్తం క్లియర్ చేసేస్తాడనమాట ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో. They will be transferred to their native places. కాబట్టి వాళ్ళు ఏదనుకుంటే అది వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అయిపోవడానికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే బంధువులకి విపరీతంగా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. బంధువుల పెళ్ళిళ్ళు వీళ్ళు భుజాల మీద వేసుకొని వాళ్ళ యొక్క కార్యక్రమాలు అవన్నీ కూడా వీళ్ళు చేస్తారు.
ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది.
ఇకపోతే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి జన్మంలో ఉన్నటువంటి గురు ప్రభావం వలన వీళ్ళు ఎక్కువ చదవాలి. ఎక్కువ చదవకపోతే వాళ్ళకి మార్కులు తక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. జన్మ గురుడు రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు సపోజ్ వీళ్ళు పేపర్లు అన్నీ బాగా రాస్తారు, ఇంటర్నల్స్లోను ఎక్స్టర్నల్స్లోను మంచిగా ఒక సబ్జెక్ట్ ఏదో ఒక ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఎంతో బాగా పాస్ అయి ఉంటారు. కానీ వీళ్ళు రాసినటువంటి సెమిస్టర్ ఎగ్జామ్లో ఈ వాల్యుయేటర్ రివాల్యుయేటర్ సరైనటువంటి వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు కేర్లెస్గా మార్కులు వేయడం వల్ల ఆ సబ్జెక్ట్ ఫెయిల్ అవుతారు. మిగతా మెయిన్ సబ్జెక్ట్స్ అన్నీ 100కు 100 వచ్చి ఈ సబ్జెక్ట్ ఎలాగైతే బాగా రాసినప్పటికీ ఆ విధంగా ఈ వృషభ రాశి వాళ్ళకి విద్యార్థులకు ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఏం చేయాలా? రెమెడీ అంటే మనం పూజలు, పసుపులు, కుంకాలు అని వేయడం అనుకుంటాం. రెమెడీ అంటే has to challenge the university, open challenge, open 10,000 కట్టాలా, పేపర్ తీయనాలా, కెమెరాస్లో పేపర్ వాల్యుయేషన్ చేసుకుంటే అప్పుడు పాస్ అవుతారు. ఇంత విద్యార్థులు చేయరు కదా పాపం.
అవును.
అలాగే ఈ వృషభ రాశి విద్యార్థులందరికీ కూడా వీసాలు రావడం, ఆ తర్వాత విదేశాల్లో వాళ్ళకి యూనివర్సిటీస్లో వాళ్ళు కోరుకున్న చోటకి సీట్లు రావడం, ఈ విధంగా వాళ్ళకి విద్యార్థులంతా కూడా చాలా తగిన జాగ్రత్తలు కనుక తీసుకుంటే అక్కడ విదేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు రానటువంటి విద్యార్థులు, మాస్టర్స్ డిగ్రీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి, పర్మనెంట్ జాబులు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి ఈ సంవత్సరంలో?
బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. ఎందుకంటే వ్యాపారాల్లో మనకి ఈ యొక్క రాహువును మనం తీసుకున్నప్పుడు లాభస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి మెస్మరిజం అనేది వృషభ రాశిలో ఉంటుంది. వాళ్ళు ఏది చెప్తే అదే వేదం. వ్యాపారస్తుడు వాడు కొంటాడు. ఎలక్ట్రానిక్స్, తర్వాత సాఫ్ట్వేర్ రంగాల్లో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడం జరుగుతాయి. అలాగే శని రాజ్యస్థితిగతుడు అయి ఉండడం వలన చక్కగా ఇనుము సంబంధించినటువంటి ఇండస్ట్రీస్, ఇనుము సంబంధించిన వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే స్వీట్ షాపులు, ఆ తర్వాత ఇళ్ల స్థలాలు, రియల్టర్స్, ఈ వ్యాపారాలు వాళ్ళంతా కూడా బాగా సంపాదించడం అనేది జరుగుతుంది. అలాగే సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి ఫారిన్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లు, ఫారిన్ కెమికల్స్ అవనివ్వండి, ఇవన్నీ అండి, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
గురుగారు, ఇప్పుడు ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయండి రాశి వారికి?
ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఆపరేషన్స్ అండ్ సర్జరీస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే జెనిటల్ ఆర్గన్స్, హైడ్రోసెల్స్ ఇలాంటి ఆపరేషన్స్ అన్నీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ వీళ్ళు ఎప్పుడు కూడా దారుఢ్యమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు కాబట్టి కష్టజీవులు. కాబట్టి ఇంకా ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అనేటటువంటిది సరిగ్గానటువంటి సమయంలో వీళ్ళు భోజనం చేయకపోవడం వల్ల ఇలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇలాంటి చిన్న చిన్నవి తప్ప పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు.
అంటే ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
వద్దంటే వివాహాలు. ఈ వృషభ రాశి వాళ్ళకి శుక్రుడు అధిపతి, ఆయనకి ఏం పోర్ట్ఫోలియో ఇవ్వలేదు ఈ మా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో ఈ సంవత్సరం నవనాయకుల్లో లేడు ఆయన. కాబట్టి ఉన్న వాళ్ళకి ఆ పోర్ట్ఫోలియోస్లోనే మనకి బేడా గుడ్డ జరగడం ఉంటుంది. మిగతా వాళ్ళకి న్యూట్రల్గా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరికీ వివాహాలు స్త్రీలకి జరుగుతాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి మళ్ళీ సంతానం కలగడము, ఇవన్నీ కూడా కంటిన్యూస్గా జరిగిపోతాయి.
ఉంటాయి. అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఈ సంవత్సరంలో?
ఈ రాశి వారికి ముఖ్యంగా మనకి జన్మ గురుడు కాబట్టి గురుజపం, గురుస్తోత్రాలు, గురువుకి కిలోంపావు శనగల్ని, పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి గురువారం నాడు మనము పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా ఈ యొక్క గురుదోషం పోతుంది. అలాగే స్వయంభూక్షేత్రమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి గాణగాపురం వెళ్ళి, అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బనగానపల్లి, అలాగే గురు రాఘవేంద్ర స్వాముల వారు ఏదో ఒక గురుస్థానానికి వెళ్ళి వీళ్ళ స్వయంభూ క్షేత్రాలు అవ్వాలి. ఆ క్షేత్రాలకు వెళ్ళి మనం దర్శనం కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా వీళ్ళకి ఈ యొక్క దోషాలన్నీ పోయి ఆర్థిక పరిపుష్టత్య అన్నది కలగడానికి అవకాశాలు ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.